Hi viewers, this is Star Satish, me స్టార్ హెల్త్ advisor. ఈరోజు మనం స్టార్ హెల్త్లో 2024లో వచ్చినటువంటి, అక్టోబర్లో వచ్చినటువంటి ఒక ముఖ్యమైన పాలసీ గురించి, చాలామందికి ఈ పాలసీ గురించి తెలియదు, ఎవరికి ఎక్కువగా తెలియనటువంటి, పరిచయం లేనటువంటి ఈ పాలసీ గురించి ఈరోజు మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ పాలసీ పేరు స్టార్ special care gold. ఈ పాలసీ అనేది డిజేబుల్ పర్సన్స్ కోసం మరియు HIV/AIDS వాళ్ళ కోసం పాలసీ డిజైన్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఏదైనా డిజేబుల్ పర్సన్స్కి ఇంతవరకు ఏ కంపెనీలో కూడా పాలసీలు లేవండి. మన స్టార్ హెల్త్లోనే మొట్టమొదటిసారిగా డిజేబుల్డ్ పర్సన్స్ కోసం కూడా పాలసీ ఇవ్వడం జరిగిందండి. చాలామంది మిత్రులు ఈ పాలసీ గురించి వీడియో చేయండి అని అడిగారు. కామెంట్స్ రూపంలో తెలియజేయడం వలన నేను ఆ విషయాన్ని చేస్తానని వాళ్లకు మాట ఇవ్వడం జరిగింది. సో ఈ పాలసీ మీకు దగ్గరలో ఉన్నటువంటి, మీకు తెలిసినటువంటి ఎవరైతే డిజేబుల్ పర్సన్స్ ఉంటారో, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారో, వాళ్ళకి, దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేసి వాళ్ళని ఈ పాలసీ తీసుకునే విధంగా ప్రోత్సహించండి. పాలసీ కూడా సంవత్సరానికి లేదా హాఫ్ ఇయర్లీ లేదా క్వార్టర్లీ ఆ విధంగా తీసుకోవచ్చండి పాలసీ. దీంట్లో రెండే ఆప్షన్స్ ఉంటాయి. సమ్ ఇన్సూర్డ్ 4 లక్షలు మరియు 5 లక్షలు అంతే అండి. అంతకంటే ఎక్కువ తీసుకోవడానికి పాలసీ ఉండదు. దీంట్లో ఇన్పేషెంట్, ఐసీయూ ఛార్జెస్, అంటే నార్మల్ పీపుల్కి ఏ విధంగా అయితే అన్ని రకాల ఇన్పేషెంట్ సౌకర్యాలు, ఇన్పేషెంట్ పాలసీలు ఏ విధంగా ఉంటాయో అవే పాలసీ ఇక్కడ వీళ్ళకి 5 లక్షల రూపంలో అందివ్వడం జరుగుతుందండి. ఆ పాలసీలు అన్లిమిటెడ్ 1 crore 2 crore అలా అంతవరకు కూడా తీసుకోవచ్చు. బట్ దీంట్లో ఓన్లీ 4 and 5 రెండే ఆప్షన్స్ ఉంటాయండి. ఈ పాలసీ తీసుకొని వాళ్ళకి ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ కోసం పాలసీ లేదు, నార్మల్ పాలసీలు వాళ్ళకి రిజెక్ట్ చేస్తున్నారు అని బాధపడే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఈ పాలసీ తీసుకోవచ్చండి. ఈ పాలసీని మీరు తీసుకోవాలనుకుంటే మా నెంబర్కి సంప్రదించవచ్చండి. 9885942880 ఈ నెంబర్కి సంప్రదించి మీకు ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కూడా అడగొచ్చండి. ఒకవేళ మీరు ఈరోజు లేదా రేపు ఈ 1 or 2 డేస్లో తీసుకునే విధంగా ఉంటే కనుక, తీసుకోవాలనుకుంటే మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి, ఫోన్ చేసి మాట్లాడొచ్చు. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకొని మీకు ఓకే అనిపిస్తే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మీరు ఇంట్లో కూర్చునే మాకు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మేము మీకు ప్రపోజల్ ఫామ్ ఫిల్ చేసి ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి మీకు వితిన్ అంటే కంపెనీ నుండి అప్రూవల్ రాగానే మీరు పేమెంట్ చేసుకునే విధంగా మేము ప్రపోజల్ పెట్టేస్తామండి. దీనికి ఈ పాలసీ తీసుకోవడానికి మీరు ఎలాంటి మెడికల్ టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్స్ అలాంటివి ఏమి ఉండవండి. మీరు హ్యాపీగా సింపుల్గా ఈ పాలసీ మీరు ఇంట్లో నుండే పాలసీ పొందవచ్చు. జస్ట్ మీరు మా నంబర్కి కాంటాక్ట్ చేస్తే సరిపోతుందండి. 1 వీక్ లేదా అంతకంటే ఎక్కువ రోజుల తర్వాత, కొన్ని రోజుల తర్వాత తీసుకుందాం అనుకునే వాళ్ళు వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించండి. వితిన్ 1 or 2 డేస్లో తీసుకునే వాళ్ళు ఫోన్ చేయొచ్చు లేదా వాట్సాప్ కూడా చేయొచ్చండి. ఓకేనా? ఈ పాలసీ గురించి ఇంకా పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాలసీ పేరు వచ్చేసి స్టార్ special care gold అండి. స్టార్ స్పెషల్ కేర్ ఉంటుంది, స్టార్ స్పెషల్ కేర్ ప్లాటినం ఉంటుంది, స్పెషల్ కేర్ పాలసీ ఈ విధంగా ఉంటాయండి. బట్ దివ్యాంగులకు వచ్చేసరికి స్టార్ special care gold ఈ పాలసీ మాత్రమే వీళ్ళ కోసం డిజైన్ చేయబడిందండి. ఇంకా మిగతా పాలసీలు ఆటిజం ఉన్న పిల్లల కోసం అట్లా ఒక 2-3 పాలసీలు ఉంటాయి. పేరు మారితే బెనిఫిట్స్ కానివ్వండి, పాలసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ మారుతాయండి. సో అది గమనించండి. స్టార్ special care gold అండి ఈ పాలసీ పేరు. సో దీంట్లో ఏ విధంగా ఉన్నాయి పాలసీ సంబంధించిన రూల్స్ అనేవి చెక్ చేద్దాం. ఈ పాలసీ యొక్క బెనిఫిట్స్ వచ్చేసి ఇన్పేషెంట్ హాస్పిటలైజేషన్, అంటే హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు ఆ ట్రీట్మెంట్కు సంబంధించినటువంటి ఖర్చులన్నీ కూడా కంపెనీనే భరిస్తుంది, 5 లక్షల వరకు లిమిట్. డే కేర్ ట్రీట్మెంట్ అంటే డే కేర్ ట్రీట్మెంట్ అంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేకుండా ట్రీట్మెంట్ తీసుకునేటివి డే కేర్ కిందకి వస్తాయండి. For example ENT operations, cataract surgeries, dialysis, chemotherapy ఇలాంటివి, ఇవన్నీ కూడా కిడ్నీ స్టోన్స్ ఇట్లాంటివన్నీ కూడా డే కేర్ ట్రీట్మెంట్స్ కూడా కవరేజ్ ఉంటుంది. ఎమర్జెన్సీ రోడ్ అంబులెన్స్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. Pre and post hospitalization coverage కూడా లభిస్తుంది. అంటే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి ముందు ఎన్ని రోజులు ఏవైతే మనం ఓపీ చూయించుకోవడం జరిగింది, doctor consultation fees, OP charges, medicines, ఇంకా ల్యాబ్ టెస్టులు ఏవైతే బ్లడ్ టెస్ట్ కానివ్వచ్చు, ఎలాంటి స్కానింగ్స్ ఇవన్నీ ఏవైతే చేయించుకున్నామో వాటికి సంబంధించినటువంటి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. HIV lump sum cover for HIV AIDS, lump sum amount అనేది ఇవ్వడం జరుగుతుందండి హెచ్ఐవి మరియు ఎయిడ్స్ వాళ్ళకి. ఇంకా ఆయుష్ ట్రీట్మెంట్ అండి, అంటే ఆయుష్కి సంబంధించినటువంటి Unani, Siddha, homeopathy, ayurvedic treatments ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ పాలసీ అమౌంట్ నుండే పే చేయడం జరుగుతుందండి. వాటికి కూడా అంటే ఆయుష్ ట్రీట్మెంట్స్ కూడా దీని నుండి పాలసీ నుంచి ప్రయోజనాలు పొందవచ్చు. వేవర్ ఆఫ్ కో పేమెంట్ అంటే జనరల్గా అంటే ఈ పాలసీలో కో పేమెంట్ ఉంటుందండి 20%. ఒకవేళ కొంచెం నామినల్ అమౌంట్ పే చేయగలిగితే కనుక ఆ 20% వేవర్ కూడా చేసుకోవచ్చు. అంటే ఆప్షన్ ఉంటుంది మీకు, కో పేమెంట్తో పాలసీ కావాలా, కో పేమెంట్ లేకుండా పాలసీ కావాలనేది మీ చాయిస్ అండి. మీరు ఏ విధంగా అయినా పాలసీ తీసుకోవచ్చు. మోడ్రన్ ట్రీట్మెంట్స్ అంటే ఇప్పుడు అత్యాధునికమైనటువంటి శస్త్రచికిత్సలు ఏవైతే ఉంటాయో అవి కూడా ఈ పాలసీలో ఇంక్లూడ్ చేయడం జరిగింది. రోబోటిక్ సర్జరీస్ అట్లాంటివన్నీ కూడా ఈ పాలసీలో అందిస్తారు. ఇన్స్టాల్మెంట్ ఫెసిలిటీ అంటే పాలసీకి సంబంధించినటువంటి ప్రీమియం, సంవత్సరానికి సంబంధించిన ప్రీమియం ఒకేసారి పే చేయొచ్చు, లేదా హాఫ్ ఇయర్లీ, క్వార్టర్లీ ఆ విధంగా కూడా పే చేయడానికి అవకాశం ఈ పాలసీలో ఉంది. ఈ పాలసీలో ఎంట్రీ ఏజ్ అంటే ఈ పాలసీ తీసుకోవడానికి కావాల్సినటువంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏంటంటే మినిమం 18 సంవత్సరాలు ఉండాలండి, మ్యాక్సిమం 65 ఇయర్స్ ఉండాలి. అంటే 18 నుండి 65 సంవత్సరాల మధ్య వయసు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఈ పాలసీ తీసుకోవచ్చు, డిజేబుల్డ్ పర్సన్స్. ఈ పాలసీలో ఇండివిజువల్ పాలసీ మాత్రమే తీసుకోవచ్చండి. ఫ్యామిలీ అందరికీ కలిపి ఇందులో పాలసీ తీసుకోవడానికి లేదు, ఇండివిజువల్ పాలసీ మాత్రమే ఇది. పాలసీ టర్మ్ అంటే ఒక సంవత్సరానికి పాలసీ టర్మ్ అనేది ఉంటుంది. 2 years 3 years pay చేసే ఆప్షన్ లేదండి. ప్రీ పాలసీ మెడికల్ చెకప్ అంటే ఎలాంటి మెడికల్ చెకప్స్ లేకుండానే పాలసీ అనేది ఇవ్వడం జరుగుతుంది. పాలసీ తీసుకునే ప్రీమియంలో ఇన్స్టాల్మెంట్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ మరియు యాన్యువల్లీ కూడా పే చేయొచ్చు. Sum insured options 4 lakh and 5 ల్యాక్గా ఉంది. అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి మీరు చూజ్ చేసుకోవచ్చు. ప్రీ హాస్పిటలైజేషన్, పోస్ట్ హాస్పిటలైజేషన్ కూడా ఉంటుంది. హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి ముందు 30 రోజుల వరకు చేయించుకున్నటువంటి టెస్టులు, తీసుకున్నటువంటి మెడిసిన్స్, డాక్టర్ కన్సల్టేషన్ ఫీజు ఇవన్నీ కూడా 30 రోజుల ముందు వరకు కూడా మనం కవరేజ్ పొందవచ్చు. పోస్ట్ హాస్పిటలైజేషన్ 60 డేస్ అంటే హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయిన తర్వాత 60 రోజుల వరకు ఏవైతే ఫాలోఅప్స్, మెడిసిన్స్ మరియు doctor consultation charges, diagnostic charges ఇవన్నీ కూడా మీకు 60 రోజుల వరకు అందివ్వడం జరుగుతుంది. Disability and HIV cover. Disability cover ఈ ఇద్దరికి కూడా ఏ కంపెనీలో కూడా పాలసీలు లేవు కాబట్టి దీంట్లో మన స్టార్ హెల్త్లో స్పెషల్గా డిజేబిలిటీ అండ్ HIV cover కోసమే ఈ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. Blindness, chronic neurological conditions, hearing impairment, deaf and hard of hearing, speech and language disability, intellectual disability, sickle cell disease, cerebral palsy, muscular dystrophy, leprosy cured persons, multiple sclerosis, dwarfism, hemophilia, autism spectrum disorder, acid attack victim, low vision, specific learning disabilities, locomotor disability, thalassemia, mental illness, multiple disabilities including deaf or blindness,
Mr. Satish, pick up.
multiple disabilities including deaf or blindness, Parkinson's disease. Hospitalization anywhere cashless. మన స్టార్ హెల్త్కి సంబంధించినటువంటి నెట్వర్క్ మరియు నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో కూడా మీరు ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు. క్యాష్లెస్ ట్రీట్మెంట్ కావాలన్నప్పుడు నెట్వర్క్ హాస్పిటల్స్లో అయితే హ్యాసిల్ ఫ్రీ, అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సజావుగా మీరు క్యాష్లెస్ ట్రీట్మెంట్ అనేది పొందవచ్చు. నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్ అయితే కనుక మీరు రీఎంబర్స్మెంట్కే ఎక్కువ స్కోప్ అనేది ఉంటుంది. రీఎంబర్స్మెంట్ పెట్టుకునే ఉద్దేశం ఉన్నప్పుడు మాత్రమే నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. రీఎంబర్స్మెంట్ నాన్ నెట్వర్క్ హాస్పిటల్స్లో మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారంటే, అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో నెట్వర్క్ కాదా చూడకుండా ట్రీట్మెంట్ కోసం వెళ్తాం కాబట్టి ఆ సందర్భంలో ఒకవేళ అది నెట్వర్క్ హాస్పిటల్ కాకపోతే మీరు తర్వాత రీఎంబర్స్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. Hospitalization connected treatments covered. Professional fees అంటే ఈ పాలసీలో ఏమేమి కవరేజ్ అవుతాయి అనేది ఇంకా క్లియర్గా చెప్తున్నారు చూడండి. Professional fees, surgeon fees, consultants అంటే మనం ఓపీ చేయించుకున్నటువంటి consultant doctors, anaesthesia specialist doctor దానికి సంబంధించినటువంటి, సో ఇవన్నీ కూడా డాక్టర్ ప్రొఫెషనల్ డాక్టర్స్కి సంబంధించిన అన్నీ కూడా ఇందులో క్లియర్గా మెన్షన్ చేసి కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. Medical services, anaesthesia, blood, oxygen, OT charges ఇవన్నీ కూడా బ్లడ్ ఆక్సిజన్ కూడా పాలసీ సమ్ ఇన్సూర్డ్ నుండే మీకు పే చేయడం జరుగుతుంది. Drugs, medicines, implants and such other similar items అంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ స్టంట్ లాంటిది కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, డ్రగ్స్ ఇవన్నీ కూడా మీకు ఈ పాలసీలో కవరేజ్ లభిస్తాయి. అంటే doctor consultation fees, blood, oxygen ఇట్లాంటివి ప్లస్ మెడిసిన్స్ ఇవన్నీ కూడా కవరేజ్ లభిస్తాయి. రూమ్ రెంట్ అనేది 1% ఆఫ్ the some ఇన్సూర్డ్గా ఉంది. అంటే 5 lakh పాలసీకి 1% అంటే 5,000 పర్ డే రూమ్ రెంట్ ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే మీరు షేర్డ్ అకామిడేషన్ కానీ ఆ విధంగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ 5,000 కంటే తక్కువే ఉంటే హ్యాపీ, మీకు అన్ని కంపెనీకి సంబంధించినటువంటి పేమెంట్లోనే వచ్చేస్తాయి.
ఐసీయూ చార్జెస్ కూడా up to maximum 2% of the sum insured per day. అంటే 5 లక్షలకి 2% అంటే up to per day 10,000 వరకు ఐసీయూ ఛార్జెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ పైన ఏమైనా ఉంటే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదా ఐసీయూ ఛార్జెస్ గురించి మీరు ముందే ఒక మాట అడిగి వాళ్ళతో ఆ ఛార్జెస్ 2% 10,000 లోపు పర్ డే ఉండేలాగా చూసుకునే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వచ్చు. అంటే ఎక్స్ట్రా మేము పేమెంట్ చేయము అన్న సందర్భంలో హాస్పిటల్లో ఐసీయూ ఛార్జెస్ ఎంత ఉన్నాయి అనేది మీరు ఒకసారి క్యాల్కులేట్ చేసుకొని తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్కువ ఉంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ 11,000 పర్ డే ఉంటే మీది 1,000 అనేది మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది. కంపెనీ పర్ డే 10,000 ఇస్తుంది. Day care procedures, all day care procedures are covered. ENT operations కావచ్చు, డయాలసిస్, కీమోథెరపీ, క్యాట్రాక్ట్, రెటినోపతి ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఇచ్చాడు చూడండి. Cataract expenses incurred on treatment cataract is covered up to ₹40,000 per eye in a policy year. ఒక సంవత్సరంలో ఒక ఐకి 40,000 అనేది పే చేయడం జరుగుతుంది కంపెనీ నుండి ఈ పాలసీ తీసుకున్న వాళ్ళకి. ఎమర్జెన్సీ రోడ్ అంబులెన్స్ ఉంటుంది మ్యాక్సిమం 2,000 వరకు. ఆయుష్ ట్రీట్మెంట్ ఉంటుంది 50% ఆఫ్ the sum insured వరకు వాడుకోవచ్చు. మోడ్రన్ ట్రీట్మెంట్స్ కూడా కవరేజ్ ఉన్నాయి. దీంట్లో 12 టైప్ ఆఫ్ ఉన్నాయండి. ఇవి మీరు మాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేసినప్పుడు ఈ లిస్ట్ అనేది మేము మీకు సెండ్ చేయడం జరుగుతుందండి. కో పేమెంట్, ఈ పాలసీలో 20% ఆఫ్ the co payment అనేది ఉంటుందండి. అంటే 1 lakh bill అయినప్పుడు 20,000 కన్జ్యూమర్ పే చేయాల్సి ఉంటుంది, 80,000 కంపెనీ అనేది పే చేయడం జరుగుతుంది 20%తో కలిపి పాలసీ తీసుకున్నప్పుడు. ఒకవేళ వితౌట్ కో పేమెంట్ కనుక పాలసీ తీసుకుంటే 100% కంపెనీనే పే చేయడం జరుగుతుంది. అంటే 1,00,000 రూపాయల బిల్ అయితే 1,00,000 రూపాయలు కూడా కంపెనీనే పే చేస్తుంది. Lump sum coverage for HIV AIDS, ఎవరికైతే CD4 count 150 కంటే తక్కువకి పడిపోతుందో వాళ్ళకి 100% ఆఫ్ the sum insured అనేది అందించడం జరుగుతుంది. లంసమ్గా అంటే చెక్ రూపంలో వాళ్ళకి డైరెక్ట్గా అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి కండిషన్స్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఒకవేళ మీకు ఈ డీటెయిల్స్ కావాలన్నప్పుడు మనం ఫర్దర్గా పాలసీ తీసుకునేటప్పుడు ఈ రూల్ గురించి మనం వాట్సాప్లో మీకు ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేయడం మరియు సెండ్ చేయడం జరుగుతుంది. ఓకేనా?
దీనికోసం పాలసీ ఈరోజు పాలసీ తీసుకుంటే ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ లంసమ్ కవరేజ్ పొందడానికి హెచ్ఐవి మరియు ఎయిడ్స్ వాళ్ళకి ఈ కవరేజ్ లంసమ్ అమౌంట్ పొందడానికి 90 రోజుల వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఈరోజు పాలసీ తీసుకుంటే ఈరోజు 0, రేపటి నుండి డే 1 కిందికి క్యాల్కులేట్ అవుతుంది. సో ఆ రోజు నుండి ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుండి 190 డేస్ తర్వాత ఈ CD4 count అనేది 150కి తగ్గితే, 150 కన్నా తక్కువకి పడిపోతే అప్పుడు ఈ లంసమ్ కవరేజ్ అనేది వాళ్ళకి అందించడం జరుగుతుంది. వెయిటింగ్ పీరియడ్స్, ఈ పాలసీ తీసుకున్న వాళ్ళకి ఏమైనా వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయా? ఇనీషియల్ వెయిటింగ్ పీరియడ్ అన్ని పాలసీలలో ఉన్న విధంగానే ఈ పాలసీలో కూడా 30 రోజుల వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంది. ఇనీషియల్ వెయిటింగ్ పీరియడ్ అంటే ఈరోజు మనం పాలసీ తీసుకుంటే ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ స్టార్ట్ అవుతుంది. బట్ యాక్సిడెంటల్కి మరియు ఫిజికల్ డ్యామేజ్కి మాత్రమే వర్తిస్తుంది. ఇనిషియల్ వెయిటింగ్ పీరియడ్ 30 డేస్ అంటే 31వ రోజు నుండి seasonal disease, any viral, any bacterial seasonal disease like corona, chikungunya, vomitings, motions, dengue fever ఇట్లాంటివన్నీ కూడా 31వ రోజు నుండి కవరేజ్ అనేది లభిస్తుంది. ఈ 31వ రోజు తర్వాత 30 రోజుల తర్వాత నుండి అపెండెక్స్ సర్జరీ కూడా కవరేజ్ లభిస్తుంది. స్పెసిఫిక్ డిసీజెస్ అంటే కొన్ని పెయిన్ మేనేజ్మెంట్ చేస్తూ, అంటే కీలు మార్పిడి కావచ్చు, లేదంటే ఈఎన్టీకి సంబంధించిన ఆపరేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా కొన్ని స్పెసిఫిక్ డిసీజెస్కి 2 years అనేది వెయిటింగ్ పీరియడ్ పెట్టడం జరిగింది. కిడ్నీ స్టోన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. PED pre existing diseases అంటే లైక్ దీర్ఘకాలిక వ్యాధులు, ఒక్కసారి వచ్చి అటాక్ అయితే జీవితాంతం మనతో ఉండేటివి. థైరాయిడ్ కావచ్చు, షుగర్ కావచ్చు, బీపీ, ఇట్లాంటివి కూడా అన్నీ కూడా 3 years waiting period తర్వాతనే కవరేజ్ లభిస్తాయి వాటికి. HIV AIDS, no waiting period is applicable for HIV AIDS. వాళ్ళకి ఎలాంటి దీనికి సపరేట్గా వెయిటింగ్ పీరియడ్ ఏముండదు. లంసమ్ అమౌంట్ పొందే వాళ్ళకి మాత్రం 90 డేస్ బెనిఫిట్ అంటే 90 డేస్ అనేది ఉంటుంది. Disability cover 2 years, disability cover కూడా 2 years తర్వాత నుంచి అందించడం జరుగుతుంది. ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి under section 80D. Premium payment కూడా ఇన్స్టాల్మెంట్లో చేసుకోవచ్చు, half yearly, quarterly. List of specific diseases, ఈ టేబుల్ కూడా నేను మీకు స్పెసిఫిక్ డిసీజెస్లో ఏమేమి ఉన్నాయి అనేది ఇవన్నీ ఉంటాయి. Cataract and age related eye ailment ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు పాలసీ తీసుకునేటప్పుడు ఈ టేబుల్ మీకు నేను కావాలంటే వాట్సాప్లో సెండ్ చేస్తాను. పర్మనెంట్ ఎక్స్క్లూజన్స్ కూడా ఉంటాయి. Type of Claim procedure. ఒకవేళ ఈ పాలసీ 35 ఇయర్స్ లోపు ఉన్న ఒక వ్యక్తి 4 లక్షలకి ఈ పాలసీ విత్ కోపేమెంట్తో తీసుకోవాలనుకుంటే 12,272 రూపాయలు ఉంటుందండి సంవత్సరానికి. 5 లక్షల పాలసీ విత్ కోపేమెంట్ తీసుకుంటే 13,344 రూపాయలు ఉందండి. ఒకవేళ కోపేమెంట్ ఉండకూడదు అనుకున్నప్పుడు 4 లక్షల పాలసీ 35 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తికి 15,340 రూపాయలు ఉంటుందండి. 5 లక్షల పాలసీ వితౌట్ కోపేమెంట్ 16,680 రూపాయలు ఉందండి. ఇదండి, ఇది వితౌట్ జిఎస్టీ అండి. ఇప్పుడు జిఎస్టీ కూడా జీరో అయిపోయింది కాబట్టి ఇది మీకు డైరెక్ట్ అమౌంట్ అనేది ఉంటుంది. అంటే ఈ విధంగా ఏజ్ని బట్టి మీకు 35 లోపు ఏజ్ ఉంటే ఒక ప్రీమియం, 36 to 45 years age ఉంటే ఒక ప్రీమియం ఉంటుంది. మీరు ఈ ప్రీమియం డీటెయిల్స్ కొటేషన్స్ కావాలన్నా లేదంటే ఈ పాలసీకి సంబంధించినటువంటి మరిన్ని వివరాలకి మా నెంబర్ 9885942880 ఈ నంబర్కి సంప్రదించడం ద్వారా ఈ పాలసీకి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. 1 or 2 డేస్లో పాలసీ తీసుకునే వాళ్ళు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. కొన్ని రోజుల తర్వాత పాలసీ తీసుకుందాం అనుకునే వాళ్ళు కేవలం వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మా సమయాన్ని వృధా చేయకండి. మీరు మాకు మెసేజ్ చేస్తే మేము ఏదో ఫ్రీ టైంలో మీకు మెసేజ్ చూసి స్పందించడం జరుగుతుందండి. ఓకే అండి, ఈ పాలసీ మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఈ పాలసీ తీసుకోవాలనుకుంటే మీరు మా నెంబర్ని సంప్రదించండి. మీరు ఇంట్లో కూర్చొనే ఈ పాలసీ తీసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మేమే మీకు అన్ని పాలసీ క్రియేట్ అయ్యేంత వరకు హెల్ప్ చేస్తాము. మీ పాలసీని మేమే మీకు క్రియేట్ చేసి అందించడం జరుగుతుంది. సో మరెందుకు ఆలస్యం, ఇప్పుడే మా నెంబర్ని సంప్రదించడం ద్వారా మీరు ఈ పాలసీకి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు తెలుసుకోవడం కానివ్వండి, లేదా ఈ పాలసీని మీరు పొందడం కానీ చేయవచ్చు. దివ్యాంగుల కోసం ఒక మంచి పాలసీ స్టార్ హెల్త్ వాళ్ళు అందించడం జరిగిందండి. వాళ్ళకి ఇంతకుముందు ఏ పాలసీ డిజేబుల్ పర్సన్స్ అంటే అసలు పాలసీలు ఇవ్వకపోతుండే, వాళ్ళకి ఎంట్రీ లేకుండే. హెల్తీ పర్సన్స్కి మాత్రమే, ఎలాంటి డిజేబిలిటీ లేని వాళ్ళకి మాత్రమే పాలసీలు ఇచ్చేవాళ్ళండి. సో ఇప్పుడు మీకోసం స్పెషల్గా ఒక పాలసీ అనేది రావడం జరిగింది. సో ఈ పాలసీ నచ్చిన వాళ్ళు ఈ పాలసీ తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే అండి.